మళ్ళీ వీడియో చూడడానికి చూడకండి, మెసేజ్ కాదు కానీ ప్రశ్నోత్తరాల కార్యక్రమం. ఇప్పుడైతే అందరూ ఎంజాయ్ చేస్తారనుకుంటా. ఒకటే నిలబడి మాట్లాడడం కన్నా ఇలాంటివి అయితే బాగుంటాయి. సరే, నిన్నటి దినాన్న ఒక ప్రకటన చేస్తాం. ఏమని? మీరు ప్రశ్నలు అడగడం కాదు, మేం ప్రశ్నలు అడుగుతామని. అయితే మా ప్రశ్న ఇంకేం అడగట్లేదులేండి, జస్ట్ సరే. నిన్నటి దినాన్న జేమ్స్ అన్న గారు కాలేబు గారి కోసం చెప్పిన మెసేజ్ విన్నారు కదా, అందులో మీకు ఏమైనా ప్రశ్నలు వచ్చాయా? ఏం రాలేదా? నాకు వచ్చిన ప్రశ్నే ఎవరికి వచ్చిందట, ఎందుకంటే ఆయన కోసం నేను స్టడీ చేయలేదు, ఎవరు అడిగారు. సహోదరుమనే సహోదరుడు అడిగారట, కాలేబు గారు యూదుడు కాదు, ఆయన ఇశ్రాయేలీయుడు కాదు, ఆయన అన్యులకు సంబంధించిన వ్యక్తి అని అన్న చెప్పడం జరిగింది. ఎందుకు ఆయన యూదుడా అన్యుడా? ఈ ప్రశ్న అడిగారు. ఈ ప్రశ్నకి సమాధానం అన్నయ్య చెప్తారు. చాలా జాగ్రత్తగా వినండి, ఎందుకంటే మెసేజ్ విన్నప్పుడు ఇది ఎంతవరకు వాస్తవం, ఇది బైబిల్ అనుసారంగా ఉందా లేదా అని మనం ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాలి ప్రతి లేఖనాన్ని. ఏ మెసేజ్ ఏ స్పీకర్ మాట్లాడినా, జేమ్స్ గారే కాదు, వంశీ గారే కాదు, ప్రవీణ్ గారే కాదు, ఇక్కడ ఉన్న ఎవరైనా ఎవరు మాట్లాడినా బైబిల్ దాటి మాట్లాడితే ప్రశ్నించాలి. అందుకే ప్రశ్న జవాబుల కార్యక్రమం చాలా చక్కగా అడిగారు. ఎంతమందికి ఉండొచ్చు, ఇంకా లేదంటే ఇంక మీరు అలా ఉంది ఇక వ్యవహారం. కాబట్టి ఇక దీనికి సమాధానం అనే ద్వారానే విందాం, ఒక క్లారిటీ కోసం. ఓకేనా? జాగ్రత్తగా విందాం.
గతించిన రాత్రి ఒక విలువైన సంగతి మనం నేర్చుకున్నాం, కాలేబు చరిత్ర. నిజంగా అది చాలా ఆలోచనతో కూడుకున్న చరిత్ర. కొంతమందికి అర్థం కాలేదని ఒక ప్రశ్న అడిగారు. నిజానికి నేను నైటే క్లియర్ చేద్దాం అనుకున్నాను, ఆ ఫ్లోలో ఆ పాయింట్ మిస్ అయ్యింది. జనరల్గా అందరికీ వచ్చే క్వశ్చన్ ఏంటంటే, కాలేబు అన్యుడని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు అన్నది ప్రశ్న. అంత చూడకుండా ఏమీ ఏదికెక్కి ఏం చెప్పం కదా. చరిత్రలన్నీ చూస్తాం, కామెంట్స్ చూస్తాం, దాని మీద ఉన్న కౌంటర్ కామెంట్స్ ఏమున్నాయో అవన్నీ చూస్తాం, అవన్నీ చూసే చెప్తాం. సరే, నేను అందుకే కెనేజీలు అనే పదం నొక్కాను నేను రాత్రి. కెనేజీలు అనే పదం ఇశ్రాయేలు వంశంలో ఎక్కడా ఉండదు, గోత్రాల్లో ఎక్కడా ఉండదు. వారెవరు కెనేజీలు? మోయాబీలు, కెనేజీలు, ఫెర్జీలు, ఫిలిస్తీలు. వీళ్ళంతా ఎవరు? కానానులో డెవలప్ అయిన తెగలు. ఇంకా దీనికి క్లారిటీ బిబ్లికల్గా ఏదైనా రెఫరెన్స్ ఉందంటే ఉంది. ఎక్కడుంది? ఒకసారి ఆది కాండం తీయండి. ఆది కాండము 15వ అధ్యాయం. కొంచెం ఇక్కడ కొంచెం లాజిక్ ఉపయోగించాలి. ఆది కాండము 15వ అధ్యాయం 19వ వచనం చూడండి. ఆది కాండము 15వ అధ్యాయం 19వ వచనం. ఏదికి మీద చదవాలి? ఏదికి మీద ఉన్న ఎందుకు చదువుతారు? ఎవరో చదవాలి అంటే ఈ లేడీస్కి కొంచెం స్టీరియో వాయిస్ ఉంటుంది, అందుకే ఇక్కడ వరకు రాదు. బాయ్స్ని చదవమంటున్నాను అందుకే. ఎవరట? కెనీలును కనిజీలును నీ సంతానానికి ఇచ్చి ఉన్నానని అబ్రహాముతో నిబంధన చేసాను. అబ్రహాముకి చెప్తున్న విషయం మీకు తెలుసు కదా. అబ్రహాము గారికి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏమనంటే, నువ్వు ఏ నేల మీద అయితే నిలబడ్డావో అదే నేల మీదకి మళ్ళీ నీ పిల్లలు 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 ఈ భూభాగం మీదకి వస్తారు. నీ పిల్లలు పిల్లలు ఈ భూభాగం మీదకి వచ్చే సమయానికి ఆ టైంకి కొన్ని తెగలు అక్కడ నివసిస్తాయి. అక్కడ నివసిస్తున్న తెగల్లో ఒక తెగ ఏంటంటే కనిజీలు అని చూసారా, వాళ్ళే మనం రాత్రి మాట్లాడుకున్న కాలేబు సంతతి మూలాలు. మళ్ళీ చదవండి ఒకసారి, అది మళ్ళీ చదవండి. కనేజీలను, కనేజీలన, కెనేజీలన, కనాజు అన్న వీళ్ళందరూ ఒకటే. మరి అప్పటికి అబ్రహాం టైంకి వీళ్ళు ఉన్నారంటే అబ్రహాముకి టైంకి వాళ్ళు లేరు. అబ్రహాముకి భవిష్యత్తు ఏం జరగబోతుందో ఈ కనేజీలు అనే తెగ కానాలో డెవలప్ అవబోతున్నారని ముందే భవిష్యత్తు తిరిగినవాడు చెప్పాడు. 430 సంవత్సరాలు ఉంటారన్నది ముందుగానే ఎలా అయితే చెప్పేశాడో, వీళ్ళు వచ్చే సమయానికి ఒక తెగ ఉంటుంది. ఆ తెగల్లో ఒక తెగ పేరు కనేజీలు. ఇంతకీ వీళ్ళు ఎవరు, ఎవరికి పుట్టినోళ్ళు, వీళ్ళు ఎవరికి పుట్టినోళ్ళు అంటే యాకోబు గారు అన్నయ్య ఎవరు? యాషావు. ఎవరు? యాషావు. ఆ యాషావుకు ఒక కొడుకు పుడతాడు. ఆ కొడుకు పిల్లలు పిల్లలు పిల్లలే కెనేజీలు. ఎక్కడుంది రెఫరెన్స్ ఒకసారి చూడండి. ఆది కాండము 36వ అధ్యాయం, ఆది కాండం 36వ అధ్యాయం, ఆది కాండం 36వ అధ్యాయం మొదటి వచనం చూడండి. ఆది కాండం 36వ అధ్యాయం మొదటి వచనం.
మీరు చదవండి, మీకు దండం పెడతాను, మీరు చదవండి. వేదిక మీద ఉన్నోళ్ళు. 36వ అధ్యాయం మొదటి వచనం. ఆది కాండం 36వ అధ్యాయం మొదటి వచనం. ఎదోమను ఏశావు వంశావళి ఇదే. ఏశావు కనాను కుమార్తెలలో హిత్తీయుడైన ఎలోను కుమార్తెయగు ఆదాను. అలా చెప్పుకుంటూ చూడండి, ఏశావు ఎవరిని చేసుకున్నాడట? ఎవరిని చేసుకున్నాడు? కనాను కుమార్తెలలో ఎవరినో కావని చేసుకున్నాడట. ఒక మాటలో చెప్పాలంటే ఏశావు ఇశ్రాయేలుడు కాదు. ఏశావు డైరెక్ట్గా మాట్లాడుకుంటే అన్యుడు. ఆ అన్యుడైన ఏశావుకి పుట్టిన కొడుకులు పేర్లు చెప్తాడు 11వ వచనంలో చూడండి. ఎలీఫిజు కుమారులు తేమాను, ఓమారు, సోపే, గాతాము, కనాజు, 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 కనాజే, కెనేజీలు. అర్థమవకపోతే సాయంత్రం టీ తాగిన తర్వాత ఆలోచించండి, అర్థమవుతుంది. కనాజీలు, కెనేజీలు. ఇంకా మీకు ఇంకా డీటెయిల్ కావాలంటే కొంచెం మీకు రెఫరెన్స్ ఉపయోగిస్తాను, వినండి. మరి అప్పుడు అబ్రహాముకి 15వ అధ్యాయం ఉందా, 36వ అధ్యాయం ఉందా? ఈ లాజిక్ మీకు అర్థం అవ్వాలి. 15వ అధ్యాయం ఉందా, 36వ అధ్యాయం ఉందా? 15వ అధ్యాయం ముందు. మరి ఏశావుకు పుట్టిన పిల్లలైతే మరి 15వ అధ్యాయంలో కనబడుతున్నది ఎవరు? అందుకే నేను నొక్కాను, జరగబోయే విషయంలో ఏ తెగ ఉండబోతుందో ముందే చెప్పిన దేవుడు ఎవరు? ఈ యెహోవా అనే దేవుడు ముందే అబ్రహాం గారికి చెప్పాడు. ఏమనంటే, ఒకరోజు ఇక్కడికి వస్తారు, ఒక తెగ వస్తుంది, ఆ తెగల పేర్లు ఇవి. ఆ తెగలో పేర్లు అంటే కెనేజీలు ఉన్నారు చూస్తారా, వీళ్ళు ఎవరి సంతానం అంటే నీ కొడుక్కి ఇంకో ఇద్దరు కొడుకులు పుడతారు, ఆ కొడుక్కి ఇంకో కొడుకు పుడతారు, ఆ కొడుకు పేరు ఏశావు, ఈ కొడుకు పేరు యాకోబు. యాకోబు సంతానం అంతా ఇశ్రాయేలు అయితే ఈ సంతానం అంతా ఏశావు సంతానం అంతా అన్యులయ్యారు. వీళ్ళు ఎక్కడ కలుసుకుంటారంటే మీరు గమనించండి, వీళ్ళు ఎక్కడ కలుసుకుంటారంటే ఐగుప్తి నుంచి బయలుదేరినప్పుడు గమనించాలి. ఐగుప్తి నుంచి బయలుదేరినప్పుడు మీరు చరిత్ర చదవండి ఇంటికి వెళ్ళిన తర్వాత. ఆ రెఫరెన్స్ నా బైబిల్ మా దగ్గర ఉన్న పెద్ద మనిషి పట్టుకుని అందులో పెట్టాడు కారులో, నా బైబిల్ అక్కడ ఉంది, నేను వీలైతే టచ్ చేస్తాను. ఐగుప్తి నుంచి ఇశ్రాయేలు బయలుదేరినప్పుడు ఇశ్రాయేల్ ఒక్కరే రాలేదట, డైరెక్ట్ రిఫరెన్స్ ఉంటుంది అక్కడ. ఇశ్రాయేల్ ఒక్కడే రాలేదట. మరి ఎవరు వచ్చారు? ఇశ్రాయేలుతో పాటు మోసే స్వేచ్ఛ జీవితంలో ఇశ్రాయేలుతో పాటు ఎవరు వచ్చారు తెలుసా? అన్యులు కూడా ఇశ్రాయేలుతో పాటు అరణ్యంలో బయలుదేరడానికి ప్రయాణానికి బయలుదేరిపోయారట. అంటే ఆ రోజు 40 సంవత్సరాలు లేదా 430 సంవత్సరాలు అక్కడ బానిసలుగా ఉన్నప్పుడు 40 సంవత్సరాలు వాళ్ళు కనాను భూభాగాన్ని స్వతంత్రించుకోవడానికి ఇశ్రాయేలుతో పాటు బయలుదేరిపోయింది ఎవరంటే ఆ ఐగుప్తి దేశంలో అన్యులు కూడా బయలుదేరారు. అంటే అరణ్యంలో నడిచింది ఒక ఇశ్రాయేలీలే కాదు, మరి అన్యులు కూడా ఉన్నారు. అన్యులు అంటే ఎవరు? ఎవరో కాదు, అన్నయ్య బిడ్డలు. ఎవరు అన్నయ్య బిడ్డలు? యాకోబు గారు అన్నయ్య బిడ్డలు. యాకోబు గారు అన్నయ్య ఎవరు? ఏశావు. ఏశావు గారి బిడ్డలు ఎవరు? అందులో మనకు కావాల్సిన వాడు ఒకడు ఉన్నాడు, ఎవరు? కనాజు. ఆ కనాజు బిడ్డలే కేనేజీలు. అందులో వాళ్ళే ఎక్కడో వీళ్ళు టచ్ అయ్యారు, ఎక్కడో కలిశారు, కన్వర్ట్ అయ్యారు. ఒక మాటలో చెప్పాలంటే ఇజ్రాయేల్ తెగలోనికి కన్వర్ట్ అయ్యారు. ఆ కన్వర్ట్ అయ్యారు కనుకే కాలేబు హైలైట్ అయ్యాడు. ఎంత హైలైట్ అయ్యాడంటే అసలు యూదా గోత్రానికి ఒక రెఫరెన్స్గా పనిచేశాడు. ఇప్పుడు 12 మందిని పంపించాడండి. ఏం జరగబోతుందో, అక్కడ ఏం జరుగుతుందో చూసిరండి. కనాను భూభాగాన్ని మనం ఆక్యుపై చేయొచ్చా చేయలేమా, మనం స్వాధీనపరచుకోగలమా లేదా ఒకసారి చూసిరండి అంటే 12 మంది కావాలి. ఈ గోత్రం నుంచి నువ్వు రా అబ్బాయి, ఈ గోత్రం నుంచి రా, ఇదిగో ప్రధానులుగా ఎవరైతే ఉన్నారో యాక్టివ్గా ఉన్నారో మీరు రండి. అయితే యూదా నుంచి నువ్వు రా అన్నారు. యూదా నుంచి ఎవరంటే యూదులతో, చరిత్రలో చెప్తుంది, యూదులతో లేదా యూదా గోత్రంలో యూదా స్వాస్థ్యాలలో కన్వర్ట్ అయిపోయిన లేదా కలిసిపోయిన తెగ ఎవరంటే కెనేజీలు యూదులతో కలిసిపోయారు. ఇది చరిత్ర. మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే మనస్సే ఎఫ్రాయిము ఎలాగైతే గోత్రాల్లో కలవబడ్డారో, మనస్సే ఎఫ్రాయిము ఎలాగైతే గోత్రాల్లో కలవబడ్డారో, కెనేజీలు కూడా ఇలాంటి కాలేబు లాంటి వారు యూదులతో కలిసిన భూభాగాల్లో నివసించారు. యెహోషువ 14వ అధ్యాయం 6వ వచనం చూడండి ఒకసారి. అతనితో ఎలాగూ మనవి చేశాను. ఇంకా మీకు బాగా అర్థం కావాలంటే అక్కడ చెప్తున్నాడు. ఇంకా మీకు బాగా అర్థం కావాలంటే సంఖ్యాకాండం ఒకసారి, సంఖ్యాకాండం చూడండి. సంఖ్యాకాండం ఒకసారి చూడండి. సంఖ్యాకాండం 36వ అధ్యాయం, సంఖ్యాకాండం 36వ అధ్యాయం, సంఖ్యాకాండం 36వ అధ్యాయం. వీళ్ళ నాయకత్వాలు ఎలా ఉన్నాయో చూడండి. సంఖ్యాకాండం 34, 36వ అధ్యాయం 41, 42 వచనాలు, 42 వచనాల వరకు చదవండి. అక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి. క్షమించండి, ఒక్క నిమిషం క్షమించండి. ఆదికాండం 36వ అధ్యాయం, క్షమించండి, ఆదికాండం 36వ అధ్యాయం 11 వచనం చదివాం. 15 వచనం చదవండి. 15 వచనం తర్వాత మళ్ళీ 42 వచనం చదవండి. ఏశావు కుమారులలో వీరి నాయకులు తేమాను నాయకుడు, ఓమారు నాయకుడు, కనాజు నాయకుడు, కోరహు నాయకుడు. ఎవరు నాయకులట? కనాజు నాయకుడు. అంటే తర్వాత తర్వాత ఈయన ఏమయ్యాడు? నాయకుడు అయిపోయాడు. అంటే ఈ నాయకుడు అయిపోయిన సంగతి తర్వాత బిడ్డలు బిడ్డలు ఏమయ్యారంటే కనాజీలుగా, కెనేజీలుగా పిలువబడ్డారన్నమాట. ఇంకా మీకు వచనాలు అర్థం కావాలి అంటే యెహోషువ గ్రంథం ఒకసారి తీయండి. యెహోషువ గ్రంథం 14వ అధ్యాయం, యెహోషువ గ్రంథం 14వ అధ్యాయం 6వ వచనం చూడండి. యెహోషువ గ్రంథం 14వ అధ్యాయం 6వ వచనం.
యూదా వంశస్థులు గిల్గాలలో యెహోషువ యొద్దకు రాగా కెనేజీయుడైన యెఫున్నె కుమారుడైన, ఎవరు కుమారుడట? కెనేజీయుడైన, కెనేజు, కనాజు, కెనేజీలు ఎవరండి వీళ్ళందరూ? ఏశావు బిడ్డలు. ఇంకా మీకు బాగా అర్థం కావాలంటే మొదటి దినవృత్తాంతాలు ఒకసారి తీయండి. మొదటి దినవృత్తాంతాలు మొదటి అధ్యాయం, మొదటి దినవృత్తాంతాలు మొదటి అధ్యాయం, మొదటి దినవృత్తాంతాలు మొదటి అధ్యాయం 36 నుంచి చదవండి ఒకసారి. మొదటి దినవృత్తాంతాలు. తేమాను, సుమారు 53 వచ్చిన వరకు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. ఈ లిస్ట్లో హైలైట్ అయిన నాయకుడి పేరు ఏంటో తెలుసా? కనాజ్. ఈ లిస్టులో ఉన్న నాయకులందరూ ఎవరి తాలూకంటే బిడ్డలు బిడ్డలు ఏశావు సంతానం వాళ్ళు. అంటే ఏశావు సంతతి ఎవరైతే ఉన్నారో వీళ్ళ కెనేజీలుగా పిలువబడ్డారు. కెనేజీలు ఎలా అయ్యారంటే కనేజు అనే ఒక కొడుకు పుట్టాడు. ఎవరికి? యాసావుకి. ఆ కొడుకులు కొడుకులే ఇలా అయ్యారు. ఇది ఒక తెగ వ్యాపిస్తుంది. ఈ తెగ వ్యాపించిన తర్వాత 430 సంవత్సరాల తర్వాత నీ బిడ్డలు వస్తారు. వీళ్ళను కూడా జయించి నీ బిడ్డలు ఈ దేశాన్ని స్వాధీనపరుచుకుంటారని ఎవరికి చెప్తున్నాడు? అబ్రహాముకు చెప్తున్నాడు. అంటే దీన్ని బట్టి చెప్పండి, మీరు ఎక్కడ చూడండి, ఇశ్రాయేలు తెగలో ఈ గోత్రం కానీ, ఇశ్రాయేలు తెగలో ఈ వంశం కానీ, ఇశ్రాయేలు తెగలో ఎక్కడా ఉండదు. యూదా గోత్రికుడైన మరి కాలేబు అన్నది కదా, అంటే యూదా గోత్రికుడు కాదు, యూదా గోత్రం తరపున వెళ్ళాడు. ఎక్కడికి? ఏగులు వారికి వెళ్ళడానికి యూదా గోత్రం తరపున రిప్రజెంట్గా వెళ్ళాడే తప్ప ఆయన యూదుడు కాదు. ఒకవేళ యూదుడైతే యూదుడైనా పలానా తండ్రి అయినా పలానా కాలేబు అని చెప్పాలి. అలా చెప్పకుండా కాలేబు పేరు ముందు ఏం పెడుతున్నాడు? కెనేజీడు అని పెడుతున్నాడు. కెనేజ్ అనే పదం ఎక్కడిది? మీరు హిస్టరీ ఎంతైనా తిరిగేయండి, కెనేజ్ అనే పదం ఖచ్చితంగా చెప్తుంది బైబిల్. అతడు ఏశావు సంతానం వాడు, అన్యుడు, అన్యుల్లో నుంచి వచ్చిన వాడు కనుకే దేవుడు తరపు నిలబడిన వ్యక్తి ఈ రోజుకి మనకు వింతకున్నాడు. ఎందుకు వింతగా నాకు అనిపించింది, రాత్రి ఒక పాయింట్ మిస్ అయింది. వీలైతే ఆ పాయింట్ మీరు ఒకసారి స్ట్రైక్ చేయండి. దేవుడు కనాను భూభాగాన్ని చాలామంది అది డిస్కషన్ చేస్తున్నప్పుడు ఏమంటారంటే, పక్షపాతం యెహోవా పక్షపాతం కలిగిన దేవుడు, వేరే వాళ్ళని తోలేసి దేవుడు ఇశ్రాయేలుకి ఇచ్చేసాడంటే అన్యులంటే నచ్చదు, ఇశ్రాయేలు మాత్రమే నచ్చుతుంది, అన్యులందరినీ బయటికి గెంటేశారంటే మీరు ఆలోచించండి, ఎంతమందిని పంపాడు తెలుసా? ఆ తరంలో ఎంతమంది వచ్చారట? ఇద్దరే ఇద్దరు. ఎవరు? యెహోషువ, కాలేబు. యెహోషువ ఇశ్రాయేలుడు అయితే రెండోవాడు ఎవరండి? అన్యుడు. అంటే కనాను భూభాగాన్ని ఎంతమందికి ఇచ్చారండి దేవుడు? అటు అన్యులకి ఇటు ఇశ్రాయేలుకి కల్పించండి. దేవుడికి పక్షపాతం ఉందా? అసలు పక్షపాతమే లేదంటే ఆయన పట్టుకుని నిలబడిన, ఆయన పట్టుకుని గోజాన్ని ఎవరినైనా మతాలకు కానీ ప్రాంతాలకు కానీ సంబంధం లేకుండా దేవుడు దీవించి ప్రేమిస్తాడు. అందుకే వింతగా అనిపిస్తుంది, ఇశ్రాయేలుకే కాదు కనాను భూభాగాన్ని ఇచ్చింది. ఇదిగో ఈ కెనేజీయుడైన కాలేబుకి, కెనేజు సంతానమైన ఒత్నీయేలుకి, వీళ్ళందరికీ కూడా దేవుడు న్యాయాధిపతులను చేసి దేశాన్ని స్వాధీనపరుచుకున్న గొప్ప అధికారాలు వాళ్ళకి ఇచ్చాడంటే దేవుడు ఇశ్రాయేలు పక్షపాతి కాడు. గుర్తుపెట్టుకోండి, దేవుడికి అందరూ కావాలి, అందరినీ దేవుడు కోరుకుంటారు. ఒకసారి మీకు వీలైతే నిర్గమకాండంలో వీళ్ళు బయలుదేరిన ప్రయాణ పద్ధతి ఉంటుంది, ఒకసారి చూడండి. అక్కడి నుంచి వచ్చినప్పుడు వీళ్ళ గురించి ఖచ్చితంగా రాస్తాడు. ఆ నైట్ వీళ్ళు బయలుదేరినప్పుడు వీళ్ళతో పాటు బయలుదేరిన వారు ఎవరన్నది అక్కడ రాస్తాడు. వాళ్ళతో పాటు బయలుదేరిన అన్యులు కూడా బయలుదేరని రాస్తాడు అక్కడ. నిర్గమకాండంలో ఎక్కడ ఉందో మిస్ అయింది వచ్చినది. వాళ్ళతో పాటు అంటే వచ్చేటప్పుడు వాళ్ళు ఒక్కడే రాలేదట, మరి ఎవరు వచ్చారు? అన్యులు కూడా వచ్చారు. అన్యులు ఎవరున్నారు అబ్బాయి వీళ్ళతో పాటు అంటే ఖచ్చితంగా ఎవరు చెప్పండి? అన్నదమ్ముల బిడ్డలు. ఎవరు? ఏశావు సంతానం వారు ఉంటారు. అందుకే చెప్తున్నాను, మీరు ఎన్నిసార్లు రిఫరెన్స్ తిరిగేసినా ఈయన ఇశ్రాయేలు కాదు, ఈయన యూదుడు కాదు, ఆ పేరే చెబుతుంది కెనేజీయుడు. మీకు ఇంకా బాగా అర్థం కావాలంటే రూతు కోసం చెబుతున్నప్పుడు ఏమంటారు? మోయాబీరాలైన రూతు. మోయాబు అనేది దేన్ని సూచిస్తుందండి? మోయాబు అంటే దేన్ని సూచిస్తుంది? మోయాబు అంటే ఒక అన్య తెగ. మోయాబు అనే పదం రూతు బయట అమ్మాయి అని ఎలాగైతే చెబుతుందో, కెనేజ్ అనే పదం కూడా ఈ వ్యక్తి బయటోడని చెప్పడానికి ఆ తెగ పేరు ఉపయోగించారు గ్రంథకర్తలు. కాకపోతే 12 మందిలో ఈయన కూడా యాక్టివ్ మెంబర్గా ఉన్నాడు కనుక ఏగులు వారిగా వెళ్ళాడు తప్ప, ఏగులు వారిగా వెళ్ళినంత మాత్రాన ఇశ్రాయేలు అని డిక్లేర్ చేయకండి. నా మాట అర్థమైంది లేదు? ఓకేనా? దేవుడు మిమ్మల్ని దీవించును గాక.